హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది కెనాల్ అండి, కెనాల్ దారి. ఇది కెనాల్ దారి కానుకొని 2 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇందులో ఎకరం మామిడి తోట ఉంది, ఎకరం ప్లేన్ ల్యాండ్ ఉంది. మనకి ఇది ఎంట్రన్స్, అది మామిడి తోట, ఇది ప్లేన్ ల్యాండ్. మనకి ఇది జనగాం జిల్లాకి చాలా దగ్గరలో ఉంది. జనగాం జిల్లా రిజిస్ట్రేషన్ ఇది, జనగాం జిల్లా రిజిస్ట్రేషన్. జనగాం జిల్లా నుంచి మనకు జస్ట్ 10 కిలోమీటర్ లోపే ఉంటుంది. అక్కడ కనిపించేది మనకు సిద్దిపేట హైవే, సిద్దిపేట జనగాం హైవేనే అది కనిపించేది అక్కడ. మనకి ఇది హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇందులో ఒక బోర్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకు డాంబర్ రోడ్ దగ్గర నుంచి మనకు ఒక 500 మీటర్లు కూడా ఉండదు, 500 మీటర్ల లోపే ఉంటుంది. ఇది అది అంటే ఇది తోట, అది ప్లేన్ ల్యాండ్, చుట్టూ కడిలేసింది. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది, మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది. పక్కనే రైస్ మిల్ ఉంది.